అడవుల్లో తిరిగే గేదెల మీద పులులు దాడి చేస్తూ ఉంటాయి. ఒక్కొక్క గేదె అప్పుడే ఈని తన చిన్న దూడను పెట్టుకొని తిరుగుతున్నప్పుడు పులి వచ్చి దూడ మీద దాడి చేస్తుంది. దూడ మీద దాడి చేసినప్పుడు పులితో ఈ తల్లి పోరాడిన ఒకవేళ అది తిరిగి తన మీద దాడి చేస్తుందని భయంగా పోరాడాలా వద్దా అని వెనక ముందు ఆడుతుంది. పోరాడి వదిలేస్తే పోరాడితే తనకే చుట్టుకుంటుంది, పులి వచ్చి దీని మెడ పట్టుకుంటుంది. లేదు వదిలేస్తే తన బిడ్డ చనిపోతుంది. సో ఈ రకమైన సందిగ్ధాలు మనం కొన్ని నేషనల్ జియోగ్రఫిక్ ఛానల్స్లో చూస్తాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి సంబంధించిన విషయం అలాగే ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టాలంటే ఇప్పుడు ఈ దూడ లాంటి పవన్ కళ్యాణ్ని చిక్కుల్లో పెడితే అక్కడ చంద్రబాబు నాయుడుకి కూడా ఇబ్బంది కలుగుతుంది. పోనీ చంద్రబాబు నాయుడు అని వచ్చి ప్రతిసారి ఈయన రక్షించగలడా అంటే చెప్పలేం. ఈయన రక్షించే క్రమంలో ఆయన ఇబ్బంది పడతాడు. సో ఇటు రక్షించాలా అక్కర్లేని డోలాయమానంలో ఉంటుంది. రక్షించకపోతే కూటమి ప్రభుత్వంలో ఒక వ్యక్తి బయటికి వెళ్తే ఆ కూటమి ప్రభుత్వానికి సమస్య ఎదురవుతుంది. రక్షించకపోతే దానికి సంబంధించిన అవి అవినీతికి సంబంధించి ప్రజా వ్యతిరేకత ఈ ప్రభుత్వం కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎలాంటి డోలాయమాన పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ మీద దాడి చేయడానికి రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ విజయ్ కుమార్ నిరంతరం అనేక ఆరోపణలతో ముందుకు వస్తున్నాడు. ఆయన సుగాలి ప్రీతి కేసు విషయంలో నిరంతరం పవన్ కళ్యాణ్ చిక్కుల్లో పెడుతున్నాడు. అదే కాకుండా పవన్ కళ్యాణ్ అనేక రకాలుగా ప్రభుత్వ ధనం దుర్వినియోగం చేస్తున్నాడు, ప్రభుత్వం యొక్క దీన్ని బాగా ఉపయోగించుకుంటున్నాడు, ఇదంతా కూడా నేరం అని చెప్పి ఆయన హైకోర్టులో పిటిషన్ వేశారు. ఆల్రెడీ డిప్యూటీ సీఎంగా ఉండి ప్రభుత్వంలో ప్రభుత్వ ప్రయోజనాలు పొందుతూ జీతాలు తీసుకుంటూ సినిమాల్లో నటించడం అనేది నేరం, ఇది ఆయన దుర్వినియోగం చేసినట్టు అధికారాన్ని అని చెప్పేసి కోర్టులో పిటిషన్ వేశాడు. అయితే ఇప్పుడు ఆ పిటిషన్లో ఒక కీలకమైన అంశం గురించి చర్చ వచ్చింది. అదేంటంటే జిఎస్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఏదైనా ఒక సినిమా రిలీజ్ అయ్యి ఆ రిలీజ్ అయిన సినిమాలో హీరో డైరెక్టర్ రెమ్యునరేషన్ పక్కన పెట్టి నిర్మాణ ఖర్చులు వంద కోట్ల రూపాయలు దాటితే ఆ వంద కోట్ల రూపాయలు దాటిందని చెప్పి గవర్నమెంట్ లెక్కల ప్రకారం జిఎస్టీ కట్టి దానికి సంబంధించిన బిల్లులని ప్రభుత్వానికి సమర్పిస్తే అప్పుడు ఆ సినిమా రేట్లు పెంచుకోవడానికి ప్రభుత్వం అనుమతిస్తుంది అని Jaganmohan Reddy G O number thirty five రెండు వేల ఇరవై రెండు మార్చిలో తీసుకొచ్చారు. సో ఆ కూటమి ప్రభుత్వం వచ్చినా కూడా ఆ జీవో రద్దు కాలేదు కనుక ఆ జీవో రద్దు కాలేదు కనుక ఆ జీవో ఎగ్జిస్టింగ్లో ఉన్నట్టే ఉన్నట్టే కనుక హరిహర వీరమల్లు సినిమా ఈయన నటించిన సినిమాకి టిక్కెట్ల పెంపుకి ప్రభుత్వం అనుమతించింది కనుక ప్రభుత్వం అనుమతించిందంటే యాజ్ పర్ జీవో ప్రకారం వీళ్ళు వంద కోట్ల రూపాయలకు సంబంధించిన జిఎస్టీ బిల్లులు సమర్పించారనే భావించాలి. ఒకవేళ సమర్పించకుండానే ప్రభుత్వం అనుమతిస్తే అది ప్రభుత్వం తప్పు చేసినట్టు అవుతుంది. అట్ the same time వీళ్ళు కూడా తప్పు చేసిన వాళ్ళు అవుతారు. ఆల్రెడీ ఇప్పుడు సినిమాటోగ్రఫీ మంత్రి జనసేన వాడే కందుల దుర్గేష్ కనుక రేపేదన్నా సమస్య వస్తే జనసేనకే ఈ సమస్య వస్తుంది. ఈ సమస్య నుంచైనా సుగాలి ప్రీతి సమస్య నుంచైనా చంద్రబాబు పవన్ కళ్యాణ్ రక్షించాలంటే అది చిన్న ఇష్యూ అయితే రక్షించగలడు, పెద్దదైతే తనకే చుట్టుకుంటుందని చూస్తూ ఊరుకునే పరిస్థితి వస్తుంది. కనుక పవన్ కళ్యాణ్కి జీఎస్టీ చిక్కు ఖచ్చితంగా పెద్దగా ఇబ్బంది కలిగిస్తుంది. ఎందుకంటే కోర్టు పరంగా ఇది ఖచ్చితంగా రికార్డెడ్ నేరంగా కనిపిస్తుంది.